ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ తొమ్మిదో తేదీలోపు thularasiలో జన్మించిన వ్యక్తులకి మీ భార్య గురించి వేరొకరు ఒక నిజం చెప్తారు. దాంతో మీ కంట కన్నీరు ఆగదు. మరి ఇంతకీ ఏప్రిల్ తొమ్మిదో తేదీలోపు thularasi వారికి మీ భార్యకు సంబంధించి ఎటువంటి నిజం తెలుస్తుంది? ఇంతకు ఆ నిజాన్ని ఎవరు చెప్తారు? అదేవిధంగా మీ కంట కన్నీరు ఆగకపోవడానికి అసలు కారణం ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవడంతో పాటుగా మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడాలంటే, మరింత ఉన్నత పరిస్థితులు రావాలి అంటే మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, అదేవిధంగా రాజకీయానికి సంబంధించి మీ యొక్క పరిస్థితి అనేది బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ పెరుగుతుందండి. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు చాలా ఎక్కువగా సూచిస్తూ ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని మీరు డిజైన్ చేసుకున్నారో, ఏ విధంగా అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి thularasi వారు. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. అదేవిధంగా గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం అనేది కూడా పెరుగుతుందండి. ఆర్థికంగా ఈ యొక్క thularasi వారికి లాభం కలిసి వస్తుంది. ఇకపోతే మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుందండి. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగంగా అంటే అదృష్ట యోగం ఉన్నవారిగా ఈ యొక్క రాశి వారిని చూడడం జరుగుతుంది. ఈ అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారనుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం కూడా కనబడుతుందండి. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం అనేది మీ సొంతమవుతుంది. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహార యాత్రలకు వెళ్తారు. మీ లైఫ్లో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు ఏమాత్రం బాధపడకండి, కృంగిపోవద్దు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించండి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ కంటే చాలా ఇష్టం అనమాట. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయటం అంటే వీరికి అస్సలు నచ్చదండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధిని చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటి లోన్ కోసం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి అన్నమాట. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే ఛాన్స్ ఉందండి. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల ఈ యొక్క రాశికి సంబంధించి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తుందన్నమాట. అంటే ఈ మీ పూర్వీకులకు సంబంధించి ఏదైనా ఆస్తి రావాలి అనుకుంటే అవి ఈ సమయంలో మీ చేతికి అందుతాయండి. ఇక కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన శుభగడియలు అనేవి అంటే భూములకు సంబంధించి తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా బలపడతారు. అదేవిధంగా జీవితంలో పెను మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. గతంలో మీరు కొలీగ్స్ మీ కొలీగ్స్ సంబంధించి ఈ హెల్ప్ చేసినటువంటి కారణంగా మీరు ఇప్పుడు మీ మీకు సంబంధించి సపోర్ట్ చేస్తారనమాట. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ యొక్క రాశికి సంబంధించి కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పులు సైతం పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని టైంని, క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంది. ఇక అదేవిధంగా ప్రయాణాల్లో మీ మీ యొక్క విలువైనటువంటి వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. అదేవిధంగా వారు ఇచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా తూచ తప్పకుండా పాటించండి. ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు మీరు కోరుకున్న ప్రతి కూడా మీ యొక్క భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి కాబట్టి ఆ దేవుడు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. ఇకపోతే ఏప్రిల్ తొమ్మిదో తేదీ లోపు అది ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ భార్య గురించి వేరొకరు ఒక నిజం చెప్తారని స్టార్టింగ్లో అనుకున్నాం కదండి. మరి ఆ విషయం తెలియగానే మీకు కంట కన్నీరు వస్తుందని కూడా అనుకున్నాం కదా. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది, అసలు ఎందుకు జరుగుతుంది అనేది ఒకసారి కనుక మనం ఈ వీడియోని పరిశీలించి చూసినట్లయితే ఏప్రిల్ తొమ్మిదో తేదీ thularasi వారికి మీ భార్య గురించి వేరొకరికి ఒక నిజం చెప్పటం వల్ల, ఒక నిజం అనేది తెలియటం వల్ల దాంతో మీకు కంట కన్నీరు ఆగకపోయి ఉండొచ్చు. కానీ అసలు ఇంతకీ ఏం జరుగుతుందంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి thularasi వారికి సంబంధించి మీ భార్య అనే ఒక పర్సన్ ఎవరైతే ఉంటారో ఆమె మిమ్మల్ని ఈ సమయంలో మిమ్మల్ని చాలా అవాయిడ్ చేస్తుంది. దాంతో మీకు చాలా మటుకు అర్థమైపోతుందండి. కానీ ఎవరైతే మీ యొక్క స్నేహితులు ఉంటారో ఆ స్నేహితులు మీ భార్య గురించి ఒక నిజం చెప్పడం జరుగుతుంది. ఇంతకు అదేంటి అంటే ఆమె మీ భార్యకు వేరొకరితో అక్రమ సంబంధం ఏర్పడడం వల్ల మీరు ఆమెను ఫస్ట్లో గుర్తించకపోయినా ప్రస్తుతం మీరు గుర్తిస్తున్నా కూడా అడగలేని పరిస్థితి ఉండొచ్చు. కానీ మీ ఫ్రెండ్ అంటే కన్ఫర్మేషన్ తెలియకుండా మీరు అడగకూడదన్న ఇదితో ఇప్పటివరకు వెయిట్ చేసి ఉండొచ్చు. బట్ మీ ఫ్రెండ్ ఏ రోజైతే మీ భార్య ఇలా చేస్తుంది, ఇలా తిరుగుతుంది, చెడు తిరుగులు తిరుగుతుంది, అదుపులో పెట్టుకొని ఏ రోజైతే చెప్తారో ఆ రోజున అంటే ఏప్రిల్ తొమ్మిదో తేదీన ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి thularasi వారు, ఆ వ్యక్తి ఆ యొక్క నిజం చెప్పటం వల్ల మీరు కళ్ళు తెరుచుకుంటారు. మీ భార్యని మీరు ఎంతగానో ప్రేమించారో ఆ వ్యక్తి మీకు ఇప్పటి వరకు కళ్ళు మీ కళ్ళు కప్పి మరీ తిరగటం వల్ల మీరు ఇప్పటి వరకు చాలా పరువు కోల్పోయారని చెప్పాలి. దానివల్ల ఈ యొక్క మీరు గుర్తుపెట్టుకుని thularasi వారు ఇప్పటి వరకు ఏదైతే జరిగిపోయింది అని అనుకుని మీరు మీరు ఆ నిజం తెలియంగా నిజంగా మీ కంట కన్నీళ్ళు రావచ్చు. కానీ ఇప్పటివరకు జరిగింది జరిగిపోయిందని మీ భార్యతో ఉంటే గనక మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. లేదు భార్య తప్పు చేస్తుంది అని ఈ నిజం తెలియంగానే మీరు కనుక మీ భార్యకు దూరంగా ఉంటే అంత లైఫ్ అంతా లైఫ్ మాత్రమే కాదండి, రెండు జీవితాలు మీ పిల్లలు కానీ మీ జీవితాలు అందరూ నాశనం అవుతాయండి. కాబట్టి వన్స్ ఎవరైతే ఈ యొక్క ఈ ఈ యొక్క స్టేజ్లో ఉంటారో అటువంటి వారికి మాత్రం ఇప్పుడు మనం చెప్పింది కరెక్ట్గా సరిపోతుందనమాట. కాబట్టి గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ తొమ్మిదో తేదీలోపు మీ భార్యకు సంబంధించి ఈ నిజం తెలియటం వల్ల మీరు చాలా బాధపడిపోతారు. నిజంగా ఇప్పుడు చూశారు కదా ఈ విధంగా. కాబట్టి ఇక్కడ నుంచైనా సరే మీ భార్య విషయంలో కాస్త ముందడుగుగా ఆలోచించి ఆ తర్వాత డెసిషన్ తీసుకోండి. సో చూశారు కదా. ఇకపోతే ఈ సమయంలో thularasi వ్యక్తులు మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. గురువారం గురు ఆలయానికి వెళ్ళండి, శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల thularasi వ్యక్తులకు గురు బలం అనేది పెరుగుతుంది. ఇకపోతే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ఇక thularasi వారు జాతకులు ఈ యొక్క సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మి అనుగ్రహం కోసం లక్ష్మి రోజు కూడా లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిదండి. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము అంతా తొలగిపోతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి thularasi వారు ఈ యొక్క రాశి వారికి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ తొమ్మిదో తేదీలోపు thularasi వారికి మీ భార్య గురించి వేరొకరు ఎటువంటి నిజం చెప్తారు, అదేవిధంగా మీ కంట కన్నీరు ఆగకపోవడానికి కారణం ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.